Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 16th మే నుంచి 31 మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా చూసుకున్నట్లయితే మీకు ఈ రాశి ఫలాలు చాలా ఈజీగా అర్థమవుతుంటాయి. ఎవరైతే మన ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల కన్యారాశి రాసిన తర్వాత దాని కింద శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. చూసుకున్నట్లయితే ఇక కన్యారాశి వారికి లాస్ట్ 1 మంత్ నుంచి కనుక పరిశీలించినట్లయితే వ్యక్తిగతం లోపల సమస్యలు చాలా చూడడం జరిగింది. ఎందుకంటే తెలియని ఒక రకమైన విషయాల లోపల భయాన్ని ఎక్కువ చూశారు మీరు. తెలియని ఒక విషయాల లోపల భయాన్ని మీరు ఎక్కువ చూడడం జరిగింది. ఎందుకు జరిగింది ఇలా ముందు అది తెలుసుకోండి. మీ రాశి నుంచి అష్టమ స్థానం లోపల సూర్యుడు ఉండడం జరిగింది. ఇప్పుడు సూర్యుడు రాశి నుంచి 9వ స్థానంలో అంటే భాగ్యస్థానంలో వెళ్ళడం వల్ల కొద్దిగా ఆ సమస్య, ఆ బాధ నుంచి మీరు కొద్దిగా బయటపడ్డారు. కానీ మీ రాశ్యాధిపతి బుధుడు ఎవరైతే ఉన్నాడో అష్టమ స్థానంలో గోచరం అయితే ప్రెజెంట్ జరుగుతుంది. ఇది మంత్ ఎండ్ వరకు ఉండబోతుంది. జూన్ 1 నుంచి ఈ బుధుడు ఎప్పుడైతే మళ్ళీ మీ రాశి నుంచి భాగ్యస్థానంలో వస్తాడో ఇక అప్పుడు అన్నీ మారుతాయి. రాహుకేతుడు కూడా మారుతాడు, బుధుడు మారుతాడు, శుక్రుడు కూడా అప్పుడు మారుతాడు. అంటే గ్రహాల కండిషన్ అన్ని మారుతాయి, కుజుడు కూడా అన్ని మారుతాయి ఆ సమయం లోపల. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఈ 15 రోజులు కొద్దిగా విశేషంగా ఉండబోతుంది మీకోసం. అలాగే దేశంలో ఉన్న ప్రతి ఒక్క కన్యారాశి వారు కావచ్చు, కన్యా లగ్న జాతకులు కావచ్చు. ఒక విషయం తెలుసుకోండి, కన్యారాశి వారికి ఇక ప్రెజెంట్ లాస్ట్ ఒక 10 రోజులు అనుకోండి, ఈ రాహుకేతు ఎప్పుడైతే రాశిని వదిలేసి మీ పక్కన వెళ్తాడో అప్పుడు కొద్దిగా భారం తగ్గుద్ది, అమ్మయ్య అనిపిస్తుంది. ఎందుకంటే రాశి లోపల ఎప్పుడైతే కేతు గోచరం నడుస్తుంటుందో అది అర్థం అవ్వదు. అర్థం అవ్వదంటే మీకు అర్థం అవుతుంది, నాకు అర్థం అవ్వదు కాదు, ఏం జరుగుతుంది అర్థం అవ్వదు. పరిస్థితులు ఇలా ఎందుకు క్రియేట్ అవుతున్నాయి అర్థం అవ్వవు. మనం చేస్తుంది బాగానే చేస్తున్నాం, కానీ దీన్ని ఎక్కడనో ఇది ఎక్కడో మనం తప్పుతున్నామని ఒకటి అనుభవం తెలిసిస్తుంది, కానీ ఎక్కడ ఏమవుతుందో తెలిసిరాదు. హెల్త్ కూడా మీరు చూడండి, లాస్ట్ ఒక 1 మంత్, లాస్ట్ ఒక 1.5 ఇయర్స్ నుంచి గమనించినట్లయితే హెల్త్ లోపల చాలా చాలా పరివర్తనలు అయ్యాయి, చాలా చేంజెస్ అయ్యాయి. హెల్త్ లోపల చాలా ప్రాబ్లమ్స్ చూసారు. డాక్టర్ దగ్గర వెళ్తున్నారు, డాక్టర్ రిపోర్ట్ తీశారు, స్కాన్ చేశారు, ఎంఆర్ అన్ని చూశారు, నార్మల్గా ఉంది, రిపోర్ట్స్ అయితే నార్మల్గా కనబడుతున్నాయి. కానీ పెయిన్, బాధ అయితే అది ఉంది, అది అయితే కనిపించట్లేదు. కారణం ఏంటి? కేతు వల్ల. కేతు ఎలాంటి ప్లానెట్ తెలుసా? కేతు అన్ని ఇస్తాడు కానీ చూపించనివ్వడు.
దుఃఖము కూడా ఇస్తాడు, బాధ ఇస్తాడు. కానీ ఎంఆర్ఐ స్కాన్ లోపల కనిపించవు అవి. అవి లోపల ఉంటాయి, బాడీ లోపల అది మనకి తెలుస్తుంటాయి. అందుకే కేతుకు ఒక మాట చెప్పడం జరిగింది. ఎవరి జాతకంలో కనుక కేతు బలంగా ఉన్నట్లయితే వీళ్ళ వెంట ఎప్పుడు దేవుడు ఉంటాడు, కనిపించాల్సిన అవసరం లేదు, పక్కనే ఉంటాడు, కానీ వీళ్ళు అర్థం చేసుకోరు. అందుకే కేతుకి మోక్ష కారకుడు అని చెప్పడం జరిగింది. కేతుకు సంబంధించి చాలా నాలెడ్జ్ ఉంది. ఈ కేతు ఎప్పుడైతే రాశిని వదిలేసి సింహరాశిలో వెళ్తాడో, ఇక రాహు కూడా మీ సప్తమ స్థానాన్ని వదిలేసి వెళ్తాడు. ఇక కన్యా రాశి వారికి కొద్దిగా మంచి రోజులని చెప్పడానికి ఎలాంటి రకమైన అభ్యంతరం లేదు. ఇంకొక విషయం గమనించండి, రాశి నుంచి దశమ స్థానం లోపల గురువు గోచరం జరుగుతుంది. ఈ గురుకి సంబంధించిన బృహత్ అంటే లార్జ్ ఎక్స్ప్లెనేషన్ రాబోయే రోజులను చెప్పడానికి ప్రయత్నిస్తాం. కొద్దిగా నార్మల్ రాశి ఫలాలు ఎలా ఉందో చెప్పడానికి ప్రయత్నిస్తా, తెలుసుకోండి. మీ దశమాధిపతి, సారీ, మీ చతుర్థాధిపతి అలాగే మీ సప్తమాధిపతి అవుతాడు. దశమ స్థానంలో గోచరం అవుతుంది. ఇది గోచరం ప్రత్యేకంగా ఎవరైతే ఇల్లు కట్టాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఇల్లు కట్టాలని అనుకుంటున్నారో అలాంటి జాతకులకి ఇది చాలా మంచి యోగం ఉన్నది. అలాంటి జాతకులకి ఇది చాలా బాగా యోగం ఉంది. ఎవరైతే ప్రత్యేకంగా బిజినెస్ ఉన్న బిజినెస్ని ఇంకా డెవలప్ చేయాలని అనుకుంటున్నారో, ఇంకా ఎక్స్పాండ్ చేయాలని అనుకుంటున్నారో, ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంది, ఇంకో చోటు బ్రాంచ్ క్రియేట్ చేయాలని అనుకుంటున్నారో, అలాంటి వారికి గురు చాలా చాలా మంచి ఫలితాలు ఇచ్చి తీరుతాడు. ఒక విషయం తెలుసుకోండి, కుజుడు కూడా రాశి నుంచి ఏకాదశ స్థానంలోనే ఉన్నాడు. కుజుడు మీ తృతీయాధి, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. అధిపతి అలాగే మీ అష్టమాధిపతి అయి ప్రెజెంట్ ఏకాదశ స్థానంలో గోచరం నడుస్తుంది. ఆకస్మికంగా లైఫ్ లోపల కొన్ని పాజిటివ్ జరిగాయి. ఈ కుజుడు ఎప్పుడైతే ఏకాదశ స్థానంలో వచ్చాడో, ఇంతకీ పాయింట్ ఏంటంటే మీరు ఎవరైతే చాలా ఎక్కువ నమ్మారో, స్నేహితులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే మీ కొలీగ్స్ కావచ్చు, సామాజిక క్షేత్రం లోపల మీరు ఎవరైతే ఎక్కువ నమ్మారో వాళ్ళ నుంచి రిజల్ట్స్ అంత అనుకున్న పరంగా రాలేవు. వాళ్ళ నుంచి మీకు అంత అనుకున్న పరంగా రిజల్ట్స్ రాలేవు. ఇది ఒకటి తెలుసుకోండి. కానీ అష్టమాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల, తృతీయాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల చేస్తున్న ప్రయత్నాలు అయితే కొద్దిగా ముందుకెళ్తున్నాయి. చేస్తున్న ప్రయత్నాలు అయితే ముందుకెళ్తున్నాయి. కానీ ఆ ప్రయత్నం వల్ల మనసులో ఆనందం రావట్లేదు. ఆ ప్రయత్నం వల్ల మనసులో ఆనందం రావట్లేదు. ఇది ఒకటి తెలుసుకోండి. మరి ఆనందం వచ్చుద్దా అంటే తప్పకుండా వచ్చుద్ది. Only wait. ఎందుకంటే ఈ శాటర్న్ అలాగే రాహు సంబంధం ఏదైతే సప్తమ స్థానంలో ఉన్నదో ఇది దుఃఖ కారకులు. తోడుగా శుక్రుడు ఉన్నాడు. మీరు డైరెక్ట్ సంబంధం మీ లగ్నం మీ రాశితో పడుద్ది. దీనివల్ల అవుతుంది ఏం తెలుసా, క్యారెక్టర్ లోపల వ్యక్తిత్వం లోపల వీళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుంది. శని ప్రభావం కనుక జాతకంలో ఎక్కువ ఉన్నట్లయితే, వ్యక్తిత్వం పైన ఎక్కువ ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఎప్పుడు ఉదాసంగా ఉంటాడు, అంటే బలహీనంగా ఉంటుంటాడు. ఎప్పుడు ఏదైనా చూడండి ఏదో ఒక బెంగలోనే ఉంటుంటారు. మనసు ఉదాసంగా ఉంటుంది, ఆనందంగా నొగ్గే మొహం కనిపించదు, ఏదో కోల్పోయినట్టు మనసు పెడుతుంటారు. ఎందుకంటే రాహు శాటర్న్ కాంబినేషన్ చాలా భయంకర కాంబినేషన్, అంత ఈజీ కాదు అది. దానివల్లనే ప్రెజెంట్ చాలా జరుగుతుంది, మీరు అందరూ చూస్తున్నారు. అండ్ ఇంకొక విషయం, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారం లోపల కొద్దిగా మీరు క్రూరమైన స్వభావం అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. క్రూరమైన స్వభావం అంటే అందరికీ తెలిసిందే అది ఎలా ఉంటుందో. అండ్ ఇంకొక విషయం తెలుసుకుంటే శుక్రుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు ఇంకొక విషయం మీరు గమనించండి, మీ భాగ్యాధిపతి అలాగే మీ ధనాధిపతి మీ అష్టమ సప్తమ స్థానంలో ఉండడం ఇది ఒక రకంగా చూసుకున్నట్లయితే మీకు నార్మల్ బాగా అని చెప్పుకోవచ్చు. అని ఎవరైతే ప్రత్యేకంగా విద్యార్థులు ఉన్నారో, అలాంటి వారి జీవితం లోపల ప్రేమ సంబంధాలు క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. ఇప్పుడు అనిపించవచ్చు ప్రతి ఒక్క పిల్ల అబ్బాయిలు ప్రేమలు ఉన్నారు ఒక విషయము, కానీ చాలా సిన్సియర్గా ఉండబోతున్నారు. చాలా సిన్సియర్గా ఉంటారు. ఇప్పుడు చాలా సిన్సియర్గా ఉంటారు. భవిష్యత్తులో ఈ సిన్సియారిటీ లోపల దెబ్బతింటుంది, ఇది కూడా మీరు తెలుసుకోండి. బుధుడు రాశి నుంచి అష్టమంలో ఉన్నాడు. అవుతుంది ఏంటి, చేంజెస్ చాలా ఇంపార్టెంట్. పరివర్తన చేయండి, ఇలాంటి పరివర్తన చేయండి, మీ డైలీ టైం టేబుల్లో పరివర్తన చేయండి. ఇలా చేస్తే ఏమైనా అవుద్దా అంటే తప్పకుండా అవుద్ది, షూర్, మీ తప్పకుండా అవుతుంది. పాజిటివ్ అవుతుందా నెగటివ్ అవుతుందా అంటే పాజిటివ్ అవుతుంది. ఏ రకంగా పాజిటివ్ అవుతుంది అంటే మీ డైలీ రొటీన్ టైం చేంజ్ అయిన తర్వాత మీరు చేసే పని విధానంలో కూడా చేంజ్ అవుద్ది.
అని చేంజ్ is ప్రకృతి నియమం ఉంది. ప్రకృతి ఎప్పుడు మారుతూ ఉంటుంది. మీరు కూడా మారండి. మారితే మీరు చాలా బాగుంటారు. మారకపోతే భయంకరంగా అవుతుంది. అని అష్టమ స్థానంలో బుధుడు కనుక ఉన్నట్లయితే కొద్దిగా శ్వాసకి సంబంధించి ప్రాబ్లం అవుతుంది. రాత్రిపూట ఎక్కువ మెలకుండకండి, రాత్రిపూట పాలు అస్సలు తాగకండి. ఇంకొక విషయం తెలుసుకోండి, సూర్యుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల it's well for you అని ఒక విషయం తెలుసుకోండి. ఫాదర్తో సంబంధం సరిగ్గా ఉండదు. ఫాదర్ కెరియర్ లోపల కొద్దిగా చిన్న చిన్న ఆబ్స్టికల్స్ అయితే వస్తుంటాయి. ఇన్వెస్ట్మెంట్ మీరు ఎక్కడైతే చేశారో కాస్త చూసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నించండి. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ లోపల ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే కొద్దిగా అక్కడ పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఇంకొక విషయం నేను చెప్పాల్సింది ఏంటంటే గోచరం లోపల కాలసర్ప యోగం చాలా ఎక్కువ ప్రబలంగా ఉన్నది. కాబట్టి ప్రత్యేకంగా కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎవరిపైన అంత ఈజీగా నమ్మకండి. డబ్బుల వ్యవహారం లోపల జాగ్రత్తగా. దాంపత్య జీవితం దీని ప్రభావం అంత అనుకూలంగా ఉండదు. కొద్దిగా దాంపత్య జీవితంలో ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్ రాబోయే రోజుల్లో సొల్యూషన్ వైపు అయితే తప్పకుండా వెళ్ళే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మీరు ప్రతిరోజు చేయాల్సింది ఏంటంటే సిద్ధ కుంజికా స్తోత్రాన్ని ఎక్కువ అంటే ఎక్కువ చదువుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి శనివారం రోజున ప్రదోష సమయం లోపల రావి చెట్టుని ఎక్కువ పూజించండి, బాగుంటారు. అని బాగుందా బాగాలేదంటే కన్యారాశి వారికి బాగానే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.